హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ములకల చెరువు మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. అంత ముందుగా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియో యూస్ఫుల్ అంశం మీకు తప్పకుండా లైక్ కొట్టండి. ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఐదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ములకల చెరువు మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయండి, పెద్ద బాక్సులు. స్టార్టింగ్ థర్డ్ రకం క్వాలిటీ వచ్చేసి ఇరవై రెండు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు తీసుకున్నారు. Fifty rupees to one twenty rupees. ఇక సెకండ్ రకం విషయానికి వస్తే నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు తీసుకున్నారు. One thirty rupees to two fifty rupees వరకు తీసుకున్నారు ఇరవై రెండు కేజీల బాక్సు, సెకండ్ రకం క్వాలిటీ. ఇక టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం రెండు వందల అరవై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయల వరకు తీసుకున్నారు. Two sixty rupees to three forty rupees వరకు తీసుకున్నారు ములకల చెరువు మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్సు. ఇది ఈరోజు ములకల చెరువు మార్కెట్లో టమోటా రేట్లు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అంశం తప్పకుండా ఒక లైక్ కొట్టండి. మరిన్ని మార్కెట్ వివరాల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.